ఒకానొకప్పుడు ఒక దూర ప్రాంతంలో ఒక అందమైన అమ్మాయి ఉండేది. వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత వాళ్ళ నాన్న వేరే పెళ్లి చేసుకున్నాడు. ఈ సవితి తల్లి, ఆమె ఇద్దరు కూతుళ్ళు కూడా చాలా చెడ్డవారు. సవితి అక్కా చెల్లెళ్ళు ఆమెని ఎంతో బాధ పెట్టేవారు. హే, నువ్వు మాతో పాటు కూర్చుంటావా? కుదరదు, ఇక్కడ కూర్చోవద్దు.
అరే, గ్లాసు పగిలిపోయింది, తొందరగా ఊడ్చేయి. ఏం చేస్తున్నావు?
వీళ్ళిద్దరూ ఆనందాలు అనుభవిస్తూ మొత్తం పని ఆ పిల్ల తలపై రుద్దేవారు. ఇంట్లో అందరూ cinderella అని పిలిచేవారు. వీలున్నప్పుడల్లా ఆమె పిల్లితో కలిసి మంట దగ్గర చలి కాచుకునేది. ఒకరోజు రాజభవనం నుండి పిలుపు వచ్చింది.
రాజకుమారుడి కోసం ఒక గొప్ప పండుగ చేయబడుతుంది. పెండ్లీడికొచ్చిన అమ్మాయిలందరూ ఆహ్వానితులే.
సవితి తల్లి తన కూతుళ్లను తయారు చేసేటప్పుడు సిండ్రెల్లాకి ఇష్టం లేకపోయినా వాళ్ళకి సహాయం చేయవలసి వచ్చింది. రాజకుమారుడికి మీ ఇద్దరికన్నా అందంగా మరెవ్వరూ కనిపించకూడదు.
నేనెందుకు రాకూడదు? నేను కూడా యువతనే కదా. అబ్బో, ఈ బట్టలు వేసుకుని పార్టీకి వస్తావా?
పార్టీ రోజున cinderella ఇంటి వద్దే ఒంటరిగా కూర్చుని తన స్థితిపై బాధపడసాగింది. అప్పుడు చిమ్నీలో నుండి ఒక మెరుపు కనిపించింది. ఆ మెరుపులో నుండి ఒక అందమైన దేవత బయటికి వచ్చింది. cinderella నమ్మలేకపోయింది. ఆమె అచ్చు అమ్మలా ఉంది. బంగారు తల్లి.
అమ్మా,
నేను నీకు సాయం చేస్తాను. నువ్వు కూడా రాజమహల్కి పార్టీకి వెళ్ళు. నేనున్నానుగా.
నిజంగానా? ఎలా?
వెళ్ళు, గార్డెన్లో నుంచి పెద్ద సొరకాయని తీసుకునిరా. పిల్లి పిన్నమ్మ, నువ్వు 7 ఎలకల్ని తీసుకునిరా. ఆ దేవత క్షణాల్లోనే ఆ సొరకాయని తన మంత్రంతో అందమైన గుర్రబండిగా మార్చింది. ఆ తర్వాత తన మంత్రదండాన్ని ఎలక వైపు చూపించింది. ఒక ఎలకని డ్రైవర్గా మార్చింది. ఇక 6 ఎలకలు అందమైన గుర్రాలుగా మారిపోయాయి. ఇప్పుడు నీ సంగతి.
నేను అచ్చు రాజకుమారినైపోయాను. అమ్మా, నాకు డాన్స్ రాదు కదా, నేను రాజకుమారుడితో ఎలా నాట్యం చేయాలి?
ఈ మంత్రం చెప్పులు వేసుకుని అందరికన్నా బాగా నాట్యం చేస్తావు. నీవు రాజకుమారుడితో తప్పక నాట్యం చెయ్యాలి. కానీ గుర్తుపెట్టుకో, ఈ మంత్రశక్తి అర్ధరాత్రి వరకు మాత్రమే ఉంటుంది. నీవు అక్కడి నుండి అర్ధరాత్రి ముందుగానే బయలుదేరిపోవాలి.
తప్పకుండా అర్ధరాత్రికి ముందుగానే వచ్చేస్తాను. నన్ను మళ్ళీ కలుస్తావుగా అమ్మా?
నేను ఎప్పుడూ నీ పక్కనే ఉంటాను. cinderella రాజభవనంలోకి అడుగుపెట్టగానే అక్కడున్న వాళ్ళందరూ ఆమెని ఆశ్చర్యంతో చూడసాగారు. తన సవితి చెల్లెళ్ళిద్దరూ కూడా తనని గుర్తుపట్టలేకపోయారు. ఇక రాజకుమారుడు ఆమె అందానికి బానిసైపోయాడు. మహారాజుకు మహారాణికి కూడా ఆమె బాగా నచ్చింది.
రాజకుమారి అంటే ఇలా ఉండాలి.
రాజకుమారుడు ఇక ఆగలేకపోయాడు. సిండ్రెల్లాతో కలిసి నాట్యం చేయసాగాడు. ఎంతో అందంగా నాట్యం చేశారు. ఆమె దగ్గర మంత్రం చెప్పులున్నాయిగా. సవిత్తల్లి చెల్లెళ్ళు ఈర్ష్యతో మాడిపోయారు. cinderella సంతోషంలో మునిగిపోయింది. సమయం మర్చిపోయింది. తల్లి మాట కూడా గుర్తుకు రాలేదు. అకస్మాత్తుగా ఆమె కన్ను గడియారం వైపు పడింది. 12 గంటలకి కొద్ది సమయమే ఉంది. రాజకుమారిని వదిలేసి మెట్లపై నుండి పరిగెత్తుకుని పారిపోయింది. పరిగెడుతుండగా ఒక చెప్పు ఊడిపోయింది. ఆమె ఆ చెప్పుని తీసుకునే స్థితిలో లేదు కదా. రాజకుమారుడు ఆమె వెనకాల పరిగెత్తగా చెప్పు దొరికింది. అది cinderella చెప్పు.
ఈ చెప్పు ఎవరిదో వాళ్ళని పట్టుకురండి. ప్రపంచమంతా వెతికైనా సరే వాళ్ళు నాకు కావాలి.
సైనికులు ఇంటింటికి వెళ్ళి ఆ చెప్పు తొడిగిస్తూ యువతులని పరీక్షించారు. కానీ ఈ చెప్పు ఎవరికీ పట్టలేదు. చివరికి cinderella ఇంటికి చేరారు. ఇద్దరు సవితి చెల్లెళ్ళు కాలికి చెప్పు పట్టలేదు.
కొంచెం ప్రయత్నించి చూడు, పట్టేస్తుంది.
ఏమంటే మా అమ్మాయి పని చేసి కాళ్ళు వాచిపోయాయి, పని చేసి చేసి. కానీ ఆ చెప్పు వాళ్ళిద్దరి కాళ్ళకి పట్టలేదు. సైనికులకి ఆ ఇంట్లో మరో అమ్మాయి కనిపించింది.
ఇంట్లో వేరే ఒక అమ్మాయి ఉంది.
cinderella ఆ చెప్పులు తొడగ్గానే ఆ చెప్పు ఆమెదే అని సైనికులకి అర్థమైంది.
మీరు మాతో పాటు రాజభవనానికి రండి. మా రాకుమారుడు మీకోసం ఎదురు చూస్తున్నాడు.
సైనికులు సిండ్రెల్లాని రాజభవనానికి తీసుకెళ్లారు. రాజభవనానికి చేరగానే రాజకుమారుడు చూడగానే ఆమెను సిండ్రెల్లాగా గుర్తుపట్టాడు. చాలా సంతోషించాడు. రాజకుమారుడు వంగి సిండ్రెల్లాని అడిగాడు,
రాజకుమారి, నన్ను పెళ్లి చేసుకుంటావా?
ఎలాంటి ఆలోచన లేకుండా సంతోషంగా అంగీకరించింది. అప్పటి నుండి వాళ్ళు ఎంతో సంతోషంగా జీవించారు.
నా చెప్పుల మంత్రం ఇంకా ఎలా పనిచేస్తోంది?
నేను ఎప్పుడూ నీ పక్కనే ఉంటాను.
అర్థమైంది అమ్మా, ఇదంతా నువ్వే కదా చేసింది.